Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R voice. రాళ్ళు విసరడం వీళ్ళకు పరిపాటిగా మారిపోయింది. రామయాత్ర చేసిన, అలాగే గణపతి యాత్ర చేసిన, వినాయక చవితి నవరాత్రులు జరిపిన, అమ్మవారి శోభయాత్రలు చేసిన రాళ్ళు రువ్వడం. దారుణం ఏంటంటే ఉత్తరాఖండ్ దేవభూమి అని చెప్తాం, అక్కడ కూడా పరిస్థితులు దారుణంగా తయారవుతున్నాయి. ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో జ్వాలాపూర్ అని ఒక ప్రాంతం ఉంది. ఇక్కడ బజరంగ్ దళ్ ఓ ర్యాలీ నిర్వహించింది, ఓ యాత్ర చేసింది. ఆ యాత్ర పేరు శౌర్య యాత్ర. ఈ యాత్రపై గుర్తు తెలియని వ్యక్తులు రాళ్లు రువ్వడంతో ఆ ప్రాంతంలో ఆందోళనకరమైన వాతావరణం నెలకొంది. సమాచారం అందుకున్న పోలీసులు, ఉన్నతాధికారులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపు చేసిండ్రు. బజరంగ్ దళ్ ఆదివారం సాయంత్రం హరిద్వార్లో 3 వేర్వేరు ప్రాంతాల నుంచి శౌర్యయాత్రను ప్రారంభించింది. ఈ యాత్ర జ్వాలాపూర్లోని రామ్ చౌక్ వద్దకు చేరుకోగానే కొందరు ముస్లిం వ్యక్తులు రాళ్లతో దాడి చేశారు. ఈ ఘటనతో ఆగ్రహానికి గురైన బజరంగ్ దళ్ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. ఇంతలో కొందరు కార్యకర్తలు బుల్డోజర్తో అక్కడికి చేరుకోవడంతో ఉద్రిక్తత మరింత పెరిగింది. ఈ దాడిపై బజరంగ్ దళ్ రాష్ట్ర అధ్యక్షుడు అనూజ్ వాలియా మాట్లాడుతూ హరిద్వార్లో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. మతపరమైన యాత్రలపై దాడులు జరపడం పరిపాలనా వైఫల్యాన్ని తెలియజేస్తుందని విమర్శించారు. Haridwar సిటీ ఎస్పీ abhay pratap Singh ఈ ఘటనపై స్పందించారు. సంఘ విద్రోహ శక్తులు యాత్రపై రాళ్లు రువ్వినట్లు తమకు సమాచారం అందిందని చెప్పారు. ఈ సంఘటనపై కేసు నమోదు చేస్తున్నామని, వీడియో ఫుటేజీల ఆధారంగా నిందితులను గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. పోలీసుల హామీతో కార్యకర్తలు ఆందోళన విరమించడంతో రహదారిపై రాకపోకలు పునఃప్రారంభమయ్యాయి. ముందు జాగ్రత్త చర్యగా ఆ ప్రాంతంలో భారీగా పోలీసు బలగాలను మోహరించారు. శౌర్య యాత్ర, బజరంగ్ దళ్ అంటేనే ఈ జిహాదీగాళ్లకు భయం. ఎందుకంటే లవ్ జిహాద్ నుంచి ఆడపిల్లల్ని కాపాడటం మొదలు పెడితే జిహాదీ పనులు చేసేటోడి పళ్ళు రాలగొట్టడంలో బజరంగ్ దళ్ ఎప్పుడు ముందుంటుంది. బజరంగ్ దళ్ అంటేనే వీరాంజనేయ స్వామి అనుచరులు. సో ఇలాంటి వాళ్ళు శౌర్యయాత్ర చేస్తే అక్కడున్న హిందువులలో శౌర్యాన్ని తట్టి లేపితే ఏం జరుగుద్దో వాళ్ళకి తెలుసు. అందుకే రాళ్ళు తీసుకొని ఇసిరేయడం మొదలుపెట్టిండ్రు. అయితే మీరు ఇసిరేస్తే చూస్తూ ఊరుకుంటారా? ఆడుంది ఎవరు? హనుమాన్ వారసులు. అంతే లెక్కన వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యారు. దెబ్బకు అక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటా అని చెప్పింది. అయితే నేను పోలీస్ డిపార్ట్మెంట్, అన్ని స్టేట్ పోలీస్ డిపార్ట్మెంట్లను ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను సార్. ఎప్పుడు యాత్రలు జరగని మసీదుల సమీపంలోకి, దర్గాల సమీపంలోకి వచ్చినప్పుడే రాళ్ళు రువ్వుతారు. మీరు దేశవ్యాప్తంగా ఉన్న మసీదులను, దర్గాలను ఈ ఏమంటారు ఈ మతపరమైన విద్యాబోధనలు చేస్తారు, వాటిని ఏమంటారుగా, ఏంటివి రవి? మదర్సాలు. ఈ మదర్సాలను మొత్తం సెర్చ్ చేయండి. నాకు తెలిసి ఓ 2-3 భవనాలు కట్టడానికి సరిపడా రాళ్ళు దొరుకుతాయేమో. ముందు మీరు సెర్చ్ చేయాల్సింది అది. టెర్రరిస్టులను పట్టుకోవడం కంటే ఈ దేశద్రోహ రాళ్ళు విసిరే ముఠాను పట్టుకోండి. ఏ మసీదులు ఏ దర్గాలు వీళ్ళకి అడ్డాగా ఉంటున్నాయో, లేకపోతే ఏ మదర్సాల అడ్డాగా ఉంటున్నాయో తెలుసుకొని వాటిని వెంటనే సీజ్ చేయండి. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతిసారి ఎదుటోడు రాళ్ళు విసురుతూ కూర్చుంటే ఎప్పుడు మేము చేతులు కట్టుకొని ఉండలేరు కదా. ఏదో ఒక రోజు రాళ్ళు విసిరేటోడికి ఏం విసరాలి అని ఆలోచించడం మొదలు పెడితే ఏమైందో తెలుసు కదా. అందుకని ఇలాంటివేవి జరగకుండా ఉండాలంటే ముందు దేశవ్యాప్తంగా ఉన్న మసీదులు, దర్గాలు, మదర్సాలలో సెర్చ్ ఆపరేషన్స్ చేసి ఎక్కడెక్కడైతే మీకు రాళ్ళు దొరుకుతాయో వాటన్నిటిని సీజ్ చేసి పడేయండి. వాటి లైసెన్సులు రద్దు చేయండి. ఊకోక లైసెన్సులు ఉన్న మసీదులు, దర్గాలు, అదే పర్మిషన్ తీసుకున్న మసీదులు, దర్గాలు, మదర్సాలు ఎన్ని తీసుకోకుండా బొచ్చని నడుస్తున్నాయంటే ఇక ఆడ ప్రభుత్వ వైఫల్యాల గురించి నేను మాట్లాడవసరం లేదు. ఆ దారుణాలు మనకు తెలిసినాయి. ఇకనైనా ఇలాంటి దారుణాలు జరగకుండా ఉండాలి అని అంటే ముందు వాటన్నిటి మీద సెర్చ్ చేయండి. ఎక్కడెక్కడ ఇలాంటివి ఉన్నాయో వాటి మీద యాక్షన్ తీసుకోండి. నేను చెప్పింది నిజమా కాదా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుంది R voice, R voice political రెండు మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్స్ని నిలబెడుతున్నాయి. So please subscribe our channel. మీకు తెలిసిన వాళ్ళందరితో కూడా చేస్తూ ఉండండి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.